రెండు లక్షలు అందరికి వచ్చి వాళ్ళకి వచ్చే వరకు మా ఇప్పుడు రెండు లక్షల వాళ్ళకి ఆగమాగం
రెండు లక్షల
మొత్తమే రాలేదు సార్ ఎవరికి. కట్టుబడి కూడా రైతు బంధు లేదు.
అటే పోయినాయి ఇప్పుడు.
నేను నేను అడిగినంత గట్టిగా వాళ్ళని అడుగుతున్నారు.
మీ నోరు బొంగు అవుతుంది కానీ వాళ్ళకి ఇంత మన దోమ కుట్టినట్టన్నా అది లేదు.
రాష్ట్రంలో మొత్తం సార్ ఒక్కరికే పని పడ్డది.
ఎంబడబడి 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 రోజు అడుగుతున్నావు.
అదే సార్.
మళ్ళీ అసెంబ్లీ చాలా అవుతుంది పడతా గట్టిగా.
పడ్డారు సార్, ఇప్పుడు మీరు పడితేనే అదే పని అవుతుంది. ఎవరు పడితే అదే కావాలి.
ఇంకా కొంతమంది లక్షలోపు మిగిలిపోయింది, కొందరు రెండు లక్షల లోపు మిగిలిపోయింది. ఇక రెండు లక్షల మీద వాళ్ళ పరిస్థితి ఆగమే అయిపోయింది. వాడిని ముఖ్యమంత్రి కదా అని నమ్మి కట్టిరు.
మీదున్నాయి కట్టమంటే వాళ్ళు అన్న రెండు లక్షలు అయితే అయిపోతుంది కదా.
మళ్ళా కట్టితే
మీదున్నాయి వాళ్ళు దేనికోసం చూసుకోరా?
చూసుకుంటారు. వీడిని ఎందుకు కట్టుకోనాలి?
ఏం అయిపోతుంది కదా సార్?
చెప్పకుండా అయిపోతుంది కదా. చెప్పకుండా ఎవరు కట్టుకోపోదురు మాట్లాడారు.
వాడు చెప్పి కట్టిపించి ఈ మిత్తి ఆ మిత్తి రెండు మీద పడ్డాయి.
అన్ని మీద పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు వాటిని చూసుడు ఏం కాడికి పోయేదానికి వీలు లేకుండా అయిపోయింది.
వాటిగా చూసుడు అవుతుంది.
పట్ట పట్ట ఎంబడ పట్ట. ఈ వానకాలం రైతు బంధు ఎగనే కొట్టే.
ఇక అది చెప్తాడు కదా.
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు సార్. ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు.
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు. ఇప్పుడు మళ్ళీ
వచ్చేదాకా నమ్మకం లేదు.
టంగు టంగానే
ఐదు ఐదు అంటే పది వాడు. ఇప్పుడు వాడు ఆరు అంటే నాలుగు ఎగ్గొట్టినట్టే.
అన్నీ కొట్టినట్టే.
టింగు టింగ్ అన్నారు, టింగు టింగ్ లేదు, టంగు టంగు లేదు, ఏది లేదు సార్. నిన్న పేపర్కి ఇచ్చి టింగు టింగ్ అని.
టంగు లేదు, టింగు లేదు.
కానీ మన కేసీఆర్ చెప్పింది టంగు టంగు అనగానే టంగు టంగు అనకుండా వచ్చినాయి.
ఆ, ఏ మనకు
నిజంగా సార్ మంచిగా పడుతుండే ఎకరానికి ఒకటి, రెండు ఎకరాలకు ఒకనాడు.
ఆ,
ఇట్లా స్టెప్ బై స్టెప్ గుంట కాడికి మంచిగా ఉండే స్టెప్ కరెక్ట్ ఉండే.
మీదికి పోతుండే.
ఆ, పోతుండే సార్.
ఇప్పుడు అది లేదు,
రెండు మూడు రోజుల ఆ మూడు నాలుగు ఎకరాలకు వచ్చేసినాయి అన్న ఒక ధీమా. ఇప్పుడు ఆ ఏ-
పడుతున్నాయన్న కొద్దిగా రైతులన్నా కొద్దిగా ఆనందం ఉంటుండే. అది లేదు, లేదు.
మనకు ఒక పనికి
వెంకటపురంలో ముప్పై ముప్పై గుంటలు పడ్డాడు అంతే అంటారు. మొన్న
ముప్పై గుంటలు కాదు సార్, నాకు రెండే గుంటలు ఉంది. మన నాన్న చేసి నాకు రెండు గుంటలకు వాళ్ళే ముప్పై గుంటలకి రెండు గుంటలకి వాళ్ళే ముప్పై గుంటలకి
చేసిరు కదా సార్. అందరూ పడ్డాయి అన్నాడు కదా.
ఇప్పుడు రెండు గుంటలలోకి ఇంకో తిప్పలు వచ్చింది. రైతు ఆత్మీయ భరోసా అనేది ఆ- అది
అది కూడా నిలిపోయినట్టు. ఇప్పుడు రెండు గుంటలు అది కూడా లేదు. వంద రోజులు ఉపాధి హామీ పని చేసిన రెండు గుంటలకు రెండు మూడు వందల రూపాయలు వస్తాయి. అవి ఆరు వేలు వేస్తే వేసినాడు మళ్ళీ అది కూడా లేదు.
అది పోయింది, ఇది
లేదు.
వంద చేస్తాము.
రెండు గుంటలు లేకుండా ఆరు వేలు వస్తాడు కావచ్చు.
ఎంత వాళ్ళు పబ్లిక్ నాక చేస్తాం సార్, ఇది వాళ్ళతో అది కాదు.
ఇప్పుడు ఏం చేసింది తెలుసా ఇంకో కథ. ఇప్పుడు మొన్న అన్ని ఇండ్లు ఇస్తున్నా అని రేషన్ కార్డులు ఇస్తున్నా అన్నాడు కదా. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఇప్పుడు ఇస్తున్నా ఇస్తున్నా అని ఊపించి సర్పంచ్ ఎలక్షన్ చేసుకుంటాడు.
ఐదు లక్షలు ఇస్తే ఇల్లు ఆడ కట్టుకున్నాడు సార్. ఇప్పుడు కట్టుకున్నా
అవి కూడా ఇచ్చేది లేదు.
అది కూడా ఇచ్చే నమ్మకం లేదు, అన్ని ఇస్తే.
లిస్ట్ లిస్ట్ అని ఇట్లా చూపించుకుంటా డబ్బులు
మనకి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ నోటిఫికేషన్ అదొకటి పెట్టి మళ్ళీ మన మెదక్ డిస్ట్రిక్ట్ అది కూడా వేయకుండా అవుతుంది ఇక.
మొత్తం అన్ని జిల్లాలు ఎలక్షన్
అన్ని జిల్లాలు ఎలక్షన్ స్టార్ట్ చేస్తున్నాను.
ఎలక్షన్ అంటాడు, దీని కాగానే జెడ్పీటీసీ ఎలక్షన్ అంటాడు, అది కాగానే ఇంకోటి అంటాడు.
ఇంకోటి నీకు ఇవన్నీ ఎందుకు మరి ఇయ్య అని చెప్పి ఒకటి
అడిగితే ఎలక్షన్ కూడా ఉంటుంది. మళ్ళీ అడిగితే అడిగితే ఎలక్షన్ కూడా ఉన్నది కదా, ఈ తర్వాత ఇద్దాం
ఆశ పడి ఉంటాను, ఆశ కొట్టేసుకున్నట్టే పెట్టుకో.
స్టెప్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి.
అందుకే పబ్లిక్ ఆలోచించాలా సార్ అంటుండు కదా విషయం, పబ్లిక్ ఆలోచించి చెప్పాలి ఏదైనా
వానకాలము వానకాలం చెరువు నిండింది, నాటేసుకున్నాం. భగవంతుని నింపి పోయిన మునిగి తవ్వుకున్నాం. జర మళ్ళీ ఇప్పుడు నాటేసుకున్నాం. జర జర ఆ, జర అంతా ప- పల్లె మొత్తం రూపాయికి రూపాయి అలానే ఉన్నది.